హలో అండి అందరికీ, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో, సింపుల్ మెజర్మెంట్స్తో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే ఈజీ ప్రాసెస్లో కూడా మీరు బ్లౌజ్ కటింగ్ అయితే నేర్చుకోవచ్చండి. ఇదిగోండి, ఇది మనకి ఇవాళ వచ్చిన బ్లౌజ్. ఇది కొంచెం అర్జెంట్ అని చెప్పారు. ఇది లైనింగ్ క్లాత్ వాళ్ళే తెచ్చేసారు. ఇది మెయిన్ క్లాత్, ఇది లైనింగ్, ఇది ఆది బ్లౌజ్. మీరు ఎలా కట్ చేసుకోవాలని చూపిస్తాను. ఇది స్ట్రైట్ కటింగ్ అంటే క్రాస్ కటింగ్ కాదు. స్ట్రైట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చెప్తాను. చాలామంది బ్లౌజ్ కటింగ్ అంటే ఏదో పెద్ద కష్టం అనుకుంటూ ఉంటారండి. లేదు, కొంచెం శ్రద్ధ పెట్టి నేర్చుకున్నామంటే చాలా అంటే చాలా ఈజీ. ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ కట్ చేద్దాం. ఈ విధంగా ఇలాగ పెట్టేసుకొని ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత హ్యాండ్ అయితే ఫస్ట్ హ్యాండ్ పొడవు చెక్ చేసుకుందాము. ఫస్ట్ అయితే క్లాత్ ఏ కట్ ఎవరు ఎట్లా చేస్తారో నాకైతే తెలియదు. నేనైతే ఫస్ట్ హ్యాండ్ కటింగ్ చేస్తానండి. మిగిలిన క్లాత్తో నేను ఫ్రంట్ బ్యాక్ అనేది ఈజీగా కట్ చేసేసుకుంటాను. ఇదిగోండి, హ్యాండ్స్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టేస్తున్నాను. ఇది పొడవు. తర్వాత ఇలాగా ఇలాగ చంక డౌన్ చేసేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత ఇలా పెట్టేసుకొని ఈ చంక రౌండ్ అనేది ఎక్కడి వరకు వచ్చింది అనేది కూడా ఒక మార్క్ అయితే వేసేసుకోండి. దాన్ని దాటి మనం లో కటింగ్ అనేది వెళ్ళకూడదు అనమాట. అప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి. సైడ్ వెనక్కి లోతుకి వెళ్ళిందంటే సైడ్ జాయిన్ చేసే దగ్గర లోతులు వచ్చేస్తాయి. ఏమండి, ఇక్కడ ఒక కట్ అయితే పెట్టేసుకొని కొంచెము హ్యాండ్కి లోతు అయితే తీసుకుందాం. ఈ విధంగా హ్యాండ్ లోతు అయితే తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇక్కడ కూడా ఇంత మాటకు మనం మడిచి కుట్టాలని లెక్క అనమాట హెమ్మింగ్ కోసం. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి హ్యాండ్. దాని తర్వాత బ్యాక్ పార్ట్ చాలా అంటే చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకొని అవతల వైపుకి పెట్టేసుకోండి మడతలు. హాఫ్ ఇంచు కిందకు అనేది ఇలా మార్క్ చేసుకోండి, ఎందుకంటే ఇది కింద ఖర్చు కోసం అన్నట్టు. దీనికి చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి ఇలా కొలుచుకోండి. కాజా పక్క నుంచి చంక దగ్గర ప్లస్ గుర్తు వరకు కొలుచుకోండి. ఇక్కడ నుంచి ఇలా తొమ్మిది ఇంచులు వచ్చింది. ముప్పై ఆరు సైజ్ బ్లౌజ్ అని లెక్క ఇది మనకి. తొమ్మిది ఇంచుల్ని ఇలా పెట్టేసుకొని ఇలాగైతే మార్క్ చేసుకోండి. ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం అన్నట్టుగా మార్క్ చేయండి.
ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ అయితే తీసేసుకొని బ్యాక్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో బ్లౌజ్ లెంత్ అయితే చెక్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ సైడ్ టక్స్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర వరకు బ్లౌజ్ లెంత్గా అయితే తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా లెంత్ అయితే చెక్ చేసేసుకున్న తర్వాత నెక్ వచ్చేటప్పటికి రెండున్నర ఇంచులు నెక్ పెట్టుకోండి. నెక్ రెండున్నర పెట్టేసుకొని షోల్డరు వాళ్ళ బ్లౌజ్కి ఎంతైతే ఉందో అటుపక్క ఇటుపక్క ఖర్చులకు తీసుకుంటూ మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా నెక్ షోల్డర్ అయిపోయి నెక్ రెండున్నర పెట్టుకోండి, ఎవరికైనా కూడా సరిపోతుంది. ఇంకా షోల్డర్ వాళ్ళ బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంత తీసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు మనకి. దాని తర్వాత దాని తర్వాత చంక డౌన్ వచ్చేటప్పటికి ఐదున్నర తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. వాళ్ళ బ్లౌజ్కి తీసుకున్నా అంతే వచ్చింది కొలత, అందుకని నేను ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదున్నరకి మార్క్ చేశాను. ఇక్కడ నుంచి ఇలాగా ఇలా పెట్టేసేసుకొని ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచు పెట్టుకొని ఒకటిన్నర ఒకటి కాలు అలా సెట్ చేసుకొని ఈ విధంగా రౌండ్ అయితే గీసేసుకోవాలి. ఇలా గీసేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ చూద్దాము. చంక డౌన్ వచ్చేటప్పటికి ఐదున్నర ఈ కొలతలో తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది, సరిపోతుందండి, ఏం ప్రాబ్లం లేదు. అందుకంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తీసుకొని ఈ పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి, లెక్కలోకి తీసుకోకూడదు. ఇలా పెట్టుకొని ఇలా కొలుచుకోండి, చూడండి కరెక్ట్గా వచ్చేసింది అనమాట, ఏమేం ప్రాబ్లం కాదు. దాని తర్వాత ఇక్కడ బ్యాక్ నెక్ కొలుచుకోవాలి. ఇలాగా ఆది బ్లౌజ్ అయితే తీసుకొని ఈ విధంగా తీసేసుకొని దీన్ని ఇట్లా తీసుకోండి. ఇక్కడ మనం కింద మార్కింగ్ పెట్టున్నాం కదా, హాఫ్ ఇంచ్ వదిలేసి ఉన్నాం కదా, అక్కడి నుంచి ఇలాగైతే మార్క్ చేయండి. ఇది కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ పైకి కుడితే మనకి ఇక్కడికి వచ్చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు దీన్ని రౌండ్గా అయితే గీసుకోవాలి. మీకు అంత డౌట్ ఉంటే ఒకసారి అది బ్లౌజ్లో నుంచి ఇలాగ చెక్ చేసుకోండి. కొంచెం తక్కువే వస్తుంది దానికన్నా ఇది, ఎందుకంటే ఇది వేసుకున్న తర్వాత సాగిపోయింది కాబట్టి క్లాత్, ఇది ఇంకా కొత్తదే కాబట్టి కొంచెం తక్కువగానే అనిపిస్తుంది మనకి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. కుట్టామంటే మనకి అక్కడికి వచ్చేస్తుంది. ఇంతే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా మనం చేసుకోవచ్చు.
అంతే, ఈ విధంగా కట్ చేసుకున్నాం అంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ దీన్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. క్లాత్ని అయితే ఇట్లా మీకు వీలుగా వేసుకోండి. అంచుల సైడ్ వచ్చేటట్టుగా వేసుకున్నాను. దీనికి ఇలాగా క్రాస్ కటింగ్ కాదండి, స్ట్రైట్ కటింగ్ అని అనమాట వీళ్ళకి. ఇదిగోండి ఈ విధంగా క్లాత్ని అయితే ఇలా పరిచేసుకోండి నీట్గా. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది మనకి కరెక్ట్గా సరిపోయింది చూసారా. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఇందులో చెస్ట్ పొడవు అయితే చూసుకోండి. ఈ షోల్డర్ దగ్గర నుంచి కింద పెద్ద డాట్ వరకు అయితే మనం ఇలా పట్టుకొని ఇక్కడ దాకా తీసుకోవాలి. ఇది చెస్ట్ పొడవు అనమాట, ఇక్కడికి వచ్చింది. దీన్ని ఇలాగా మడతేసేసుకోండి. ఇక్కడ దాకా వచ్చేసింది. దీన్ని ఇలా మడతేసేసుకొని ఒక లైన్ అయితే ఇలా గీసేసుకోండి. గీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ కూడా ఒకసారి కొలుచుకోవాలి మనం. ఉక్సులు పక్క ఉండేదాన్ని కాజా పక్క కానీ ఏదో ఒక పక్క తీసుకొని ఈ పైన మనం ఖర్చు వదిలేసున్నాం, కనిపిస్తుందా మీకు? పైన ఖర్చు వదిలేసాం కదా, అక్కడి నుంచి పట్టుకోండి. తీసుకొని ఇలాగా ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. ఇక్కడి నుంచి నాలుగో ఉక్స్ కాడికి ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలాగ ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవాలి. అంతే. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేసేయండి. కరెక్ట్గా అయిపోయింది కాబట్టి మీకు ఇప్పుడు తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మూడు ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి, రెండు ఇంచులకి ఒక మార్క్ చేసుకొని దీన్ని ఇలాగైతే కలిపేసుకోండి. పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక రెండు ఇంచులు ఒక మార్క్ చేసుకోండి.
ఈ మధ్యలో ఈ మధ్య చనిపోయాడు. ఎమ్మెల్యేగా ఉండి
ఈ విధంగా కొలుచుకోవాలి. ఇక్కడైతే కట్ పెట్టుకోండి. మనం ఇప్పుడు వాళ్ళ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలానే కట్ చేస్తున్నాము.
ఖాళీగా ఉంది కదా,
ఇక్కడ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా కొంచెం అంటే కొంచెం లోతు తీసుకోండి.
ఇప్పుడు అమ్మాయి చనిపోయింది. ఒకే ఒక్క నెల రెండు నెలలు ఆ నాయన అదే సంవత్సరం చచ్చిపోయాడు.
ఈ విధంగా మనం గీసుకోవాలి.
ఆ నాయన
ఇది రెండున్నర ఇంచులు పెట్టుకోండి, ఇది రెండున్నరకి పట్టించుకోండి, ఇది మూడున్నర పట్టించుకోండి. ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, మనకి ప్రాబ్లం అనేది ఉండదు అనమాట.
సంవత్సరం కాలేదు.
తర్వాత షేప్ బెల్ట్
నియోజకవర్గానికి
ఇలా ఒకదాని మీద ఒకటి అయితే పెట్టేసుకొని
ఎంపీ స్థానం వస్తే ఎంపీ స్థానం.
షేప్ బెల్ట్ అయితే కొలుచుకోండి. మూడున్నర, రెండున్నర, మూడు. ఈ కొలతలో షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాము అంటే మూడున్నర, రెండున్నర, మూడు. ఈ కొలతలో షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాము అంటే మీకు కరెక్ట్గా బ్లౌజెస్కి సరిపోతుంది. హెచ్చు తగ్గులు రావు, సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం ఉండదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి మీకు నచ్చినట్టయితే. మెయిన్ అంటే మెయిన్ ఒక్క బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నా చాలండి, ఈ రోజులలో ఈజీగా ఏదో ఒక పని చేసుకొని అయితే మనం బతకచ్చు అనమాట, ఇబ్బంది లేకుండా. లేదు అని అంటే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మనకు మన చేతిలో అంటే మనకు ఒక పని ఉంటేనే కదా దానికంటూ ఒక విలువ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.